చెదము హల్లెలూయా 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 హల్లెలూయా.
అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అలసంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. అలసంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము.
దయచేసి అందరూ కిందికి వెళ్ళండి, ఎవరు ఉండదు స్టేజ్ మీద, అందరు జరగాలి.
Praise the Lord. Hallelujah.
Lord, we thank you for the rain.
ప్రభా, ఈ వర్షం కొరకై మీకు వందనాలు నాయనా.
Because, Lord, you know what is happening in our country, in our state.
ప్రభా, మా యొక్క దేశంలోనూ మా యొక్క రాష్ట్రంలో ఏం జరుగుతుందో అది మీకు తెలుసు.
Lord, many are wondering why it is raining now.
ప్రభా, అనేక మంది ఆశ్చర్యపోతూ ఎందుకు ఇప్పుడు ఇలా వర్షం వస్తుంది అని అనుకుంటూ ఉన్నారు.
Open their eyes to see.
ప్రభా, వారు చూడడానికి వారి కన్నులను తెరవండి.
That this honorable court of Telangana given me, given us permission for only 1,000 people to gather here.
మన యొక్క తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్ సంబంధించినటువంటి ఒక కోర్టు వారు కేవలం ఒక వెయ్యి మందికి మాత్రమే అనుమతినిచ్చి ఉన్నారు.
Lord, we thank you, Lord, for the honorable High Court of Telangana.
నానా తెలంగాణ రాష్ట్రం యొక్క హైకోర్టును బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం.
We thank you, Lord, for Justice Narsing Rao. Sir.
నానా జస్- జస్టిస్ నరసింహరావు గారిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం.
Bless him, his family, and every judge in the Honorable High Court of Telangana.
నానా తెలంగాణ హైకోర్టులో ఉన్నటువంటి ప్రతి ఒక్క జడ్జి గారులను అలాగే వారిని వారి కుటుంబములను దీవించండి.
Lord, if it is not raining,
ప్రభా, ఒకవేళ వర్షమే గనక కురిసి ఉండకపోతే,
if more than thousand people will come,
ఒకవేళ వెయ్యి మంది కంటే ఎక్కువ మంది ఒకళ్ళు వచ్చేసి ఉండుంటే
And it will be illegal for us to conduct this prayer meeting.
ఈ ప్రార్థనా కూటమి అనేటువంటిది మేము నిర్వహించడం అది తప్పు అవుతూ ఉంది.
Against the law, against the court order.
చట్టానికి వ్యతిరేకముగాను అలానే కోర్టు ఆర్డర్కి వ్యతిరేకంగా జరిగినట్టు అవుతుంది. వర్షం లేకపోతే వెయ్యి మంది కంటే ఎక్కువ వస్తే.
Lord, we know that we respect, you know, we respect the courts of India.
ఆయన భారతదేశము మా యొక్క దేశ చట్టాల్ని మేము గౌరవిస్తున్నామని మీకు తెలుసు.
Though the devil tried to stop this meeting,
ఒకవేళ అపవాది యొక్క కూటాన్ని ఆపడానికి అన్నట్టుగా చూచినప్పటికీ
millions of people in 197 countries from today until tomorrow evening conducting prayer meetings.
నాయన ఈ రోజు మొదలుకొని రేపు సాయంకాలం వరకు నూట తొంభై దేశాలకు పైగా అనేక చోట్ల ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి.
Lord, bless from here Argentina to Zambia who are joining in the prayer meetings today.
ఈ రోజు నీ ప్రార్థన కూటములో ఉన్నటువంటి జాంబియా, అర్జెంటీనా దేశంలో ఉన్నటువంటి వారిని దీవించండి.
Bless all the Christians who are joining.
నాతో కలిసి ఏకీభవించిన క్రైస్తవ బిడ్డలందరినీ దీవించండి.
Bless all the Catholics who are joining.
నాతో జాయిన్ అయిన క్యాథలిక్స్ అందరినీ దీవించండి.
Bless all the Hindus who are joining.
అలానే నాతో ఏకీభవించిన హైందవ సోదర సోదరులను దీవించండి.
Bless all the Muslims who are joining.
అలానే మాతో ఏకీభవించిన మహమ్మదీయులందరినీ దీవించండి.
Bless all the Buddhists who are joining.
అలానే బుద్ధిస్టులైనటువంటి వారు నాతో ఏకీభవించిన వారందరినీ దీవించండి.
Bless all the Sikhs and Jains who are joining for this peace meeting, prayer meeting.
అలానే ఈ శాంతి ప్రార్థనా కూటమిలో ఏకీభవించిన బౌద్ధ మతస్థులను, జైన మతస్థులను కూడా దీవించండి.
Lord, bless even those who don't believe in you, Jews.
ఆయన
Jesus. They don't believe Jesus is the Son of God. Only still bless every one of them, Lord.
యూదులైనటువంటి వారు యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడని నమ్మకపోయినప్పటికీ ఈ శాంతి కొరకు వారు మాతో ఏకీభవించినారు కనుక వారిని దీవించండి.
Bless all the atheists who don't believe in any God, but still praying today. Bless them, Lord.
ఏ దేవుణ్ణి నమ్మకుండా ఉండినటువంటి నాస్తికులైనటువంటి వారిని అందరినీ ఈ రోజు మాతో ఏకీభవించారు కనుక వారిని దీవించండి.
And bless uh, tomorrow morning all the churches and synagogues and temples who are praying, Lord.
నాయన రేపటి దినాన్ని కూడా ఎవరు.